Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి టమోటా తోట, సో లెఫ్ట్ సైడ్ కింద ఉంది చూడండి. ఆ తోట వచ్చేసి నవంబర్ 3న పోస్ట్ చేసిన వీడియో. అంటే అప్పటికే టమోటా తోట చూడండి చాలా అంటే చాలా దెబ్బతినింది. ఇక ఈ మెయిన్గా వీడియో వస్తుంది కదండి, ప్లే అవుతుంది కదా. సో ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి టమోటా తోట అదే తోటే ఇప్పటికీ ఉందండి. సో టమోటాలు తెస్తూనే ఉన్నారు ఈ తోట నుంచి. అంటే అనంతపురం టమోటా తోటలు ఎలా ఉన్నాయి చాలామంది అడుగుతున్నారు కదా. సో ఇట్లాంటి టమోటా తోటల నుంచి వచ్చే టమోటాలే ఎక్కువ అండి అనంతపురం టమాటో మార్కెట్కి. సో ప్రజెంట్ వచ్చేసి ఇటువంటి టమోటా తోట నుంచి టమోటాలు ఎవరైనా ఫార్మర్ అన్న వాళ్ళు తెస్తుంటే అవి ఏమాత్రం వెళ్ళడం లేదండి. అంటే ఎక్కువగా టమోటాలు అయిపోతాయి అయిపోతాయి అంటున్నారు. సో మీరు ఎందుకు స్టాక్ తగ్గలేదు అని చాలామంది అడిగారు. ఇలాంటి తోట వాళ్ళందరూ కూడా ప్రైజెస్ ఉన్నాయి అనేసి వదిలేయకోకుండా స్ప్రేయింగ్స్ ఇస్తూ మందులు పెడుతూ సో టమోటాలని తెస్తూనే ఉన్నారు ఇప్పటికీ. ఈ తోట మీరే చూస్తున్నారు కదండి, నలుపు అయిపోయింది, కాలిపోయింది. బట్ అయినప్పటికీ ఇందులో నుంచి టమోటాలు తీయిస్తూనే ఉన్నారండి ఫార్మర్ అన్న వాళ్ళు. సో అనంతపురంలో ఎక్కువగా ఇలాంటి టమోటాలే ఎక్కువగా ఉన్నాయి, ఇలాంటి టమోటా తోటలే ఎక్కువగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ప్రైజెస్ తగ్గింది కాబట్టి సో ఇలాంటి టమోటాలు అయితే తీసుకోవడం లేదు ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా గుర్తించాలి. చాలామంది ఎన్ని రోజులు వస్తాయండి పాత టమోటా తోటల నుంచి పాత టమోటాలు పాత టమోటాలు అంటారు. సో మీరే మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. సో ఇదేనండి రీజను, క్వాలిటీ లేనటువంటి టమోటాలని అంటారు వీటిని. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.